కావాలి.
హాయ్ అండి, welcome back my channel. ఏంటి ఎక్కడికి వెళ్ళిపోతున్నాను చూస్తున్నారా? ఇదైతే పోస్ట్ ఆఫీస్ అండి. కర్ణాటక నుంచి ఒక పార్సిల్ అయితే వచ్చింది. అది తీసుకుంటాకైతే ఇక్కడికి వచ్చాం. అందులో ఏముందో మీరు కూడా ఓపెన్ చేసిన తర్వాత అయితే చూద్దురు. అదైతే తీసుకుని ఇంటికైతే వచ్చేసాం. నేను బుడ్డమ్మాయి. బుడ్డమ్మాయి అయితే ఆ బాక్స్ని చూసి వదలనంటే వదలను, నేనే తీసుకెళ్ళి అమ్మకి ఇస్తా అని చెప్పి అయితే తీసుకొస్తుంది. ఇంకా తీసుకొచ్చి అమ్మ ఇదిగో సర్ప్రైజ్ అని చెప్పించింది. ఇంకా మా ఆవిడ కూడా అందులో ఏదో ఉందని చెప్పి చాలా ఆశ్చర్యపోయి సంతోషంగా తనకు కూడా ఏదో డ్రెస్ కొనుక్కోవచ్చు అనుకుందేమో, ఓ సంతోషపడిపోతుంది. తీరా అది ఓపెన్ చేస్తే కానీ తెలియదు అందులో ఏముందో. రండి మీరు కూడా చూసేద్దరు. ఓపెన్ చేద్దాం ఇది. దా కత్తిరేను అది తీసుకురా. ఏముంటాయి బాబు ఇందులో? ఈ బాక్స్ ఏంటని చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి నేనైతే కర్ణాటకలో ఒక 3 ఏళ్ళు ఉన్నానండి. అక్కడ నాకు రాజా అని చెప్పి ఒక ఫ్రెండ్ అయితే ఉన్నాడు. ఎలా అంటే సొంత ఫ్యామిలీ, ఒక అన్నయ్యలాగా, నేను ఒక అన్నయ్యలాగా ఫీల్ అవుతాడు, అలాగే నేను ఒక తమ్ముళ్ళలాగా ఫీల్ అవుతా. చాలా మంచి ఫ్రెండ్స్ అనమాట. అంటే ఊరికి చెప్తుంది కదా ఎంత మంచి ఫ్రెండ్స్ అంటే, ఆ కుర్రోడు పెళ్ళికి వాళ్ళ ఫ్యామిలీ ఫోటోలో నన్ను పెట్టుకుని దిగాడు. అంత అంత అభిమానం అనమాట. నేను కర్ణాటక నుంచి ఈ బాక్సులు ఏమున్నాయి అనుకుంటున్నారు కదా, ఈ జొన్న రొట్టెలు అయితే తెప్పించుకున్నానండి. ఇవి ఏంటంటే మనం అంత చాలా దూరం నుంచి వచ్చినాయి కదా, అందుకని కొంచెం బాగా మొత్తం నలిగిపోయింది. తిని వీటిని అయితే మనం chicken pulusu పెట్టుకుని అందులో వేసుకుని తింటే చాలా బాగుంటుంది అనమాట. అయ్యో స్వీట్స్ కూడా పంపించినట్టున్నాడు. నేను ఓన్లీ ఇయ్యే రొట్టెలు అడిగాను. కొంచెం లాంగ్ నుంచి వచ్చినాయి కదా, అందుకని మొత్తం నలిగిపోయినట్టుంది. స్వీట్స్ కూడా అయ్యో చూద్దాం, స్వీట్స్ మొత్తం నలిగిపోయినాయి, అంటే లాంగ్ నుంచి వచ్చింది కదా కొంచెం. డ్రై ఫ్రూట్ స్వీట్ రబుడి, ఇంకో
ఎందుకు?
తిను.
కొంచెం తిన్నికిస్తా.
స్వీట్ అయితే తెచ్చారు, చాలా బాగుంది, చూద్దాం. డ్రై ఫ్రూట్ స్వీట్ బాగుంది,
నేను
తినిపించు.
ఓకే, బాగుంది.
గోంటాకు.
అవి చూసారు కదా, ఇవాళ సాయంత్రం అయితే చక్కగా chicken pulusu పెట్టుకుని ఇవి అందులో వేసుకుని తింటాం. చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారు కదా, ఈ అప్పడాలు లాగా ఉంటాయి. వీటి కోసమే స్పెషల్గా తెప్పించుకున్నాను అనమాట. ఈ జొన్న రొట్టెలు చూసారు కదా, పక్కన ఈ జొన్న రొట్టెలు చూసారు కదా, ఈ జొన్న రొట్టెలు అనమాట, అప్పడాలలాగా ఉంటాయి. వీటిని కానీ chicken pulusu పెట్టుకుని అందులో నానబెట్టుకుని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. అదైతే మీకు ఈరోజు సాయంత్రం అయితే చూపిస్తాను. పండు త్వరగా రావాలి, ఆకలేస్తుంది. పిలు, నువ్వు కూడా పిలు, అమ్ము పిలు, నవ్వుతుంది. రా రా త్వరగా, ఎప్పుడెప్పుడు తింటానని ఆతృతగా ఉంది. నువ్వు తీపాక, అమ్మ తీసిద్దుండు. ఇక్కడ పెట్టు, ఇటు పెట్టు.
ఇవి మన కర్ణాటకలో దొరుకుతాయిగా.
అందుకే నీ వాస వస్తుంది.
ఎక్కడ? ఇదిగోండి మన స్పెషల్ ఐటమ్ అయితే ఇదే, దీనికోసమే వెయిటింగు. ఇంకా రేపు నుంచి నెల రోజుల పాటు నాన్ వెజ్ ఉండదు, అందుకని చెప్పి ఇంకా ఇవి వస్తాయా రావా ఇవ్వాలి అనుకున్నాం, కానీ ఇవాళే వచ్చేసినాయి. వీటిని మంచిగా చికెన్ పులుసులో వేసుకుని నానబెట్టుకుని తింటే ఉంటుందండి అదుర్స్. ఇప్పుడైతే చూద్దరు మీరు. ఏయ్ ఏయ్ త్వరగా ఏయ్. పులుసు మెయిన్ పులుసు, ముక్కలు లేకపోయినా పర్లా,
అవునా?
ఆ చికెన్ పులుసులో అవి నానబెట్టుకుని తింటే భలే ఉంటుంది.
కన్నమ్మ, నీకు టాయిలెట్ తెస్తాను.
నాకు ఇది వద్దు,
ఇదిగో ప్లేటు దానికి ఉంది.
నీకు మామూలు అన్నం కావాలా?
ఇదే కావాలి.
అన్నం కూడా తిని చిట్టోడా. నాకు ఏమన్నావా?
ఇదిగోండి వీటినైతే ఇలా చక్కగా పొడి పొడి చేసుకుని
అన్నం వేసుకుని రొయ్యలు వేసుకుని తింటావా?
నాకు ఇది కావాలంటే
ఇలా ఇలా చేసుకుని తినాలి వీటిని.
నువ్వు కొంచెం తీసుకో.
చక్కగా వీటిని ఇలా పులుసులో నానబెట్టాలి మంచిగా. ఇవి చూడండి రొయ్యలు, ఇవి అయితే మా ఫ్రెండ్ పంపించాడు. ఇవి కూడా KFC స్టైల్లో చేసాం బుడ్డమ్మాయి కోసం.
ఆ చేసిన వీడియో అయితే ఒక చిన్న 30 సెకండ్స్ లోపు మీకైతే చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. చూడండి, ఇలా నేనే ప్రిపేర్ చేశాను బుడ్డమ్మాయి కోసం అయితే. మా పాపకైతే ఇలా KFC స్టైల్లో ఉండే చికెన్ అన్నా లేదు ఫ్రాన్స్ అన్నా సరే చాలా ఇష్టం. రొయ్యలు కూడా చాలా ఇష్టంగా తింటది. అందుకని చెప్పి ఇవి చూసారా, కొన్ని అయితే మామూలుగా రొయ్యలు ఇలా రౌండ్గా అయిపోతాయి కదా, పిండి కొంచెం గట్టిగా అయినట్టుంది, అయినట్లేవు. తర్వాత కోటింగ్ తగ్గించిన అయితే బాగా వచ్చినాయి.
అబ్బా, దీన్ని ఇలా తింటుంటే అప్పటి కాలంలో అంటే దాదాపు 2012లో అప్పుడు నేను అక్కడ ఉన్నా.
మళ్ళీ ఆ రోజులు గుర్తొచ్చినాయి.
ఎన్ని
అప్పుడు సరదాగా అక్కడ ఫ్రెండ్స్తో, అంటే లోకల్ కర్ణాటక వాళ్ళతో, వాళ్ళ అక్కడ పొలం ఉండేది. ఆ పొలంకి వెళ్ళి చికెన్ కర్రీ వండుకుని ఈ అప్పడాలు నంచుకుని తినేవాళ్ళం. ఇదే పని వారంకి ఒకసారి. మధ్య మధ్యలో ఉల్లిపాయ నంచుకుంటా.
బాగుందా? బాగుంది.
అలా నానాలు నాన్నతోనే నువ్వు పెట్టింది చూడు, నేను పెడతావు.
పెట్టు.
ఇది హైలైట్, ఈ ఫోటో, ఈ హైలైట్స్.
మా ఆయనకి పాతకాలపు రోజులు గుర్తొచ్చినాయి.
మళ్ళీ నెల రోజుల వరకు నో నాన్ వెజ్.
ఇప్పుడే వస్తాయి అనుకోలే ఇవి, ఇప్పుడే వస్తాయి అనుకోలే. మొన్న
ఈ రొయ్యలు అయితే మా ఫ్రెండ్ ఎప్పుడు అడిగా, మా బొడ్డమ్మకి రొయ్యలు అంటే బాగా ఇష్టం అని చెప్పి. ఇవాళ అయితే వాళ్ళు రొయ్యలు చెరువు పట్టారంట, తీసుకొచ్చి ఇచ్చాడు. ఇవి కూడా చాలా బాగున్నాయి, అన్నీ ఒకసారి వచ్చినాయి.
అన్నీ ఇవ్వాలి.
రేపు నుంచి బ్రేక్ కదా, అందుకని ఇవాళే వచ్చేసినట్టు నేను.
నేను కొంచెం
అదే దుండింది
అన్నం తేనా? బావా వాటిని ఏమంటారు?
తినేసాం. వీటిని మామూలుగా జొన్న రొట్టి, కన్నడలో అయితే కడక్ రొట్టెలు అంటారు అన్నమాట. రెండు రకాలు ఉంటాయి. ఒకటేమో మామూలుగా అప్పటికప్పుడు కాల్చుకుని చపాతీల టైప్లో తింటారు. వీటినేమో పొయ్యి పక్కన, అదే ఇప్పుడు వాళ్ళు పుల్లల పొయ్యి మీద ఎక్కువ వండుతారు. ఆ పొయ్యి పక్కన చక్కగా ఆరబెట్టుకుని చక్కగా అవి కొంచెం చక్కల అప్పడాల టైప్లో అవుతాయి. అలా చేసుకుంటే ఎన్ని రోజులైనా స్టాక్ ఉంటాయి. వాళ్ళు ముందే చేసి పెట్టుకుంటారు. ఒక్కొక్కసారి దాన్ని మన గోంగూర అన్నం కలిపి ఒక రకమైన ముద్దలాగా తయారు చేసి దాంట్లో తింటారు. లేదంటే వంకాయ కూరలో కూడా ఎక్కువగా తింటూ ఉంటారు. అదైతే చాలా బాగుంటుంది. నేను అక్కడ ఉన్నన్ని రోజులు నేను టిఫిన్కి కానీ భోజనం కానీ వెళ్ళినప్పుడు వాళ్ళు పెడతా ఉండేవాళ్ళు. నాకైతే చాలా బాగా నచ్చేది అది. అందుకని పనిమాల మా దోస్తుకు చెప్పి తెప్పించుకున్నాను అది. అదండి. ఇప్పుడు ఇంకా ఒక థమ్స్అప్ తాగితే ప్రశాంతంగా ఉంటుంది.
2 లీటర్ల బాటిల్ మేము తాగుతాం.
2 లీటర్ల బాటిల్ కాదు, 10 రూపాయల సీసా తీసుకొస్తాం. సీసాలు అయితే గ్యాస్ బాగుంటుంది, తాగితే కూడా చాలా బాగుంటుంది. ఇంకా 4 రోజులు నో నాన్ వెజ్.
అయినా ఇవాళ ఇదంతా చాలా బాగుంది, మేము బాగా ఎంజాయ్ చేసాం.
ఇదండి మా ఫుడ్ వీడియో. మీకు నచ్చినట్టయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
ప్లీజ్ subscribe చేసుకోండి.
Thank you. Comment కూడా చేయండి ప్లీజ్.